బిఎస్‌ఎన్‌ఎల్ సేవలు ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇరవై ఆరవ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న నేపథ్యంలో స్థానిక గోకవరం బస్టాండ్ నన్నయ్య సంచార్ భవన్ వద్ద నుంచి బిఎస్‌ఎన్‌ఎల్ ఉద్యోగులు నగరంలో ర్యాలీ నిర్వహించారు. ప్రిన్సిపల్ జీఎం పలివెల రాజు జెండా ఊపి ర్యాలీ ప్రారంభించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మాతృ సంస్థ టెలికాం నుండి బిఎస్‌ఎన్‌ఎల్ విడిపోయి నేటికి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిందన్నారు. బిఎస్‌ఎన్‌ఎల్ సంస్థ ప్రస్తుతం ఉన్న మార్కెటింగ్లో ప్రత్యర్థుల ఆటుపోట్లు తట్టుకుంటూ ముందుకు వచ్చిందని అన్నారు. ఇరవై ఐదు సంవత్సరాలు ఎన్నో సేవలు అందిస్తూ ముందుకొచ్చిందని, ప్రత్యర్థులు టెలికాం సేవల్లో ఇతర దేశాల ఫారిన్ కంట్రీస్ నుండి తెచ్చుకుంటున్నారన్నారు. ఈ నెల ఇరవై ఏడున ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బిఎస్‌ఎన్‌ఎల్ ఫోర్ జీ సేవలు జాతికి అంకితం చేస్తారని అన్నారు. స్వదేశీ టెలికాం ఫోర్ జీ మూడు వందలు ఎంజీ బిఎస్ ఎంబీబీఎస్ పైన స్పీడ్ స్పీడ్ ఉంటుందన్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల ప్రజలు బిఎస్‌ఎన్‌ఎల్ సేవలను ఉపయోగించుకోవాలని కోరారు. Network planning C H B V Satyanarayana, D G M network operations Y Shailaja, D G M sales and marketing Pammidi Srinivas, ఏజీఎంలు శారదాదేవి, జయశ్రీ, advisory member M S R V, P R O Vasu తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బిఎస్‌ఎన్‌ఎల్ ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకుని ఇరవై ఆరవ వసంతంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రజలందరికీ, ప్రత్యేకంగా బిఎస్‌ఎన్‌ఎల్ చందాదారులకి, మరి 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 ముఖ్యంగా బిఎస్‌ఎన్‌ఎల్ కస్టమర్స్ అందరికీ కూడా మా ధన్యవాదాలండి. ఎన్నో ఇరవై సంవత్స ఇరవై సంవత్సరాల నుంచి బిఎస్ఎన్ఎల్కి సహకరిస్తూ సహా బిఎస్ఎన్ఎల్తో ఉంటూ మన బిఎస్‌ఎన్‌ఎల్ ముందుకు నడిపిస్తున్నందుకు ప్రజలందరికీ కూడా మా బిఎస్‌ఎన్‌ఎల్ తరపున ధన్యవాదాలు. అదేవిధంగా ఇంకా ఎన్నో వైవిధ్యమైన సేవలతో బిఎస్‌ఎన్‌ఎల్ ముందుకు వెళ్తుంది కాబట్టి అందరూ కూడా, ప్రజలందరూ కూడా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రజలందరూ కూడా బిఎస్‌ఎన్‌ఎల్ యొక్క సేవలని వినియోగించుకుని వారి యొక్క అవసరాలకు, వారి యొక్క ప్రయత్నాలకు, వారి యొక్క ప్రాజెక్టులకు ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము. ఈ ర్యాలీ ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ బైక్ ర్యాలీతో మేము మొదలు పెడుతున్నామండి సంబరాలన్నీ కూడా. ఈ బైక్ ర్యాలీ అయిన తర్వాత మిగతా కార్యక్రమాలు, కల్చరల్ ప్రోగ్రామ్స్ అన్నీ ఉంటాయి. ఈ బిఎస్ఎన్ఎల్ని మీరు అందరూ కూడా, ప్రజలందరూ కూడా దీవిస్తారని ఆశిస్తున్నాం.